పిల్లలు పెద్దలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వినాయక చవితి రానే వచ్చింది. ఎంతో ఆనందం పిల్లల ముఖాల్లో అయితే అసలు వాళ్ళ మొహాలు వెలిగిపోతున్నాయి ఆనందంతో. వాళ్ళ కోరిక ఏంటంటే ప్రతి సంవత్సరం కామన్గా ఖైరతాబాద్ బడా గణేషుని చూసొద్దామని చెప్పేసి వాళ్ళు ఎప్పుడూ అడుగుతూనే ఉంటారు. ఎల్బీ నగర్ వరకు ఆటోలో వెళ్ళి అక్కడ నుంచి మెట్రో ట్రైన్లో ఖైరతాబాద్కు చేరుకున్నాం. ఆ మెట్రో స్టేషన్లో దిగి అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే ఆహా, ఆ జనసందోహం మామూలుగా లేదు, కిక్కిరిసిపోయినారు. చాలామంది భక్తులు ఉన్నారు అక్కడ. భక్తులతో పాటు రకరకాల బొమ్మలు అండ్ తినుబండారాలు పిల్లల్ని చాలా ఆకర్షిస్తున్నాయి అన్నమాట. వాటన్నిటిని తప్పించుకుంటూ ముందటికి పోవడం పెద్ద ఛాలెంజ్ అనే చెప్పాలి. ఎందుకంటే పిల్లలు ఏదైనా అడిగితే ఎట్లుంటుందో మీకు తెలుసు కదా. అక్కడ మహాగణపతికి ఎలా స్వాగతం జరుగుతుందంటే ఆహా, అది వర్ణనాతీతం. చాలా బాగుంది, సూపర్బ్గా. అసలు డోలక్లతోటి తాషలతోటి మహాగణపతికి స్వాగతం పలుకుతున్నారు. అది చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవనే చెప్పాలి. చూడండి వాళ్ళు భక్తి పారవశ్యంతో ఎంత బాగా వాయిస్తున్నారో మీరు కూడా చూడండి. ఆ దర్శనం లైన్ గురించి చెప్పడం మర్చిపోయినా. అసలు ఆ దర్శనానికి ఆ లైన్ మామూలుగా లేదు. అది ఔటర్ రింగ్ రోడ్ లాగా ఎన్నో వంకలు తిరిగి తిరిగి ఆ దేవుని దగ్గరికి చేరుకుందనమాట. అదేందో బయట ఎంతసేపు నిలబడ్డా కాళ్ళు నొస్తాయి కానీ ఇందులో మాత్రం ఎంత దూరం నడిచినా కాళ్ళే గుంజలేదు. ఎందుకంటే అది దేవుని మీద భక్తితో అనుకుంటా. దేవుని సందర్శించుకున్న తర్వాత బయటకు వచ్చాం. అలా ముందుకెళ్ళిన తర్వాత మాకు ఒక ఫౌంటైన్ లాగా కనిపించింది. ఇది చాక్లెట్ అంట. నాకైతే చూడడం ఫస్ట్ టైమే, పిల్లలకు కూడా బాగా నచ్చింది. అన్ని బొమ్మలు, రకరకాల మాస్కులు, ఓకే బేరసారాలు జరుగుతున్నాయి ఇక మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి. కానీ అది కొన్నారా లేదా అని మాత్రం అడగొద్దు. మొత్తం మీద అయితే ఆ రేట్లు అడగడం అయితే జరిగింది. ఇక పిల్లలైతే ఆ బొమ్మలను చూసి చాలా ఆనందపడుతున్నారు. మా అందరికీ ఆకలి అవుతుంది. ఇంకా చుట్టుపక్కల చూసినాం ఏమన్నా తింటందుకు ఉన్నాయా అని చెప్పేసి. ఏది చూసినా చాలా కాస్ట్లీగా ఉంది. చెప్పినాం కదా మనది అసలే బడ్జెట్ ఫ్యామిలీ. వాటర్ మెలన్ పీసెస్ అవి తలా ఒక ప్లేట్ తీసుకొని డివైడర్ మీద కూర్చొని హాయిగా తిన్నాం కొద్దిసేపు.
మా దృష్టి బుగ్గలు అమ్ముతున్న ఒక చిన్న అమ్మాయి మీద పడింది. పాపం అందరు గణేషుని చూడ్డానికి వస్తుంటే ఈ పాప మాత్రం బెలూన్స్ అమ్ముతుంది. ఓకే, ఆ పక్కనే మాకు చెరుకు రసం బండి కనిపించింది. అది చూసి పిల్లలు ఎంతో ఆనందంతో మురిసిపోయారు. అందరం ఒక్కో గ్లాసు చెరుకు రసం తాగి కొద్దిగా సేద తీరి అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ చూశారు కదా, మా పిల్లలు పోజ్ ఇచ్చారు, ప్యారడైజ్ బిర్యానీ. మేము తినలేదండి, జస్ట్ పోజ్ ఇచ్చినాం అంతే ఆడ. తర్వాత పక్కనే ఉన్న ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ దగ్గరికి వెళ్ళినాం. ప్రసాద్ ఐమాక్స్ థియేటర్, పిల్లలు అంత పెద్ద థియేటర్ చూడడం అదే మొదటిసారి. వాళ్ళకు కూడా మంచి థ్రిల్ అనిపించింది. ఫస్ట్ సినిమా చూద్దాం అనుకున్నాం, బట్ సినిమా చూడాలంటే హైదరాబాద్లో ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, అది కూడా మళ్ళీ ఐమాక్స్లో మామూలుగా ఉండదు, వేలు వేలు చదివించుకోవాలి. కాబట్టి దానివల్ల పిల్లలకు కూడా ఎలాంటి యూజ్ లేదు. ఓకే, నెక్స్ట్ ఏమనుకున్నాం మేము, పిల్లలకు బాగా ఎంటర్టైన్ చేసే అంశం ఏముందా అని ఆలోచించినాం. అప్పుడు మాకు అనిపించింది మిర్రర్ మేజ్. మిర్రర్ మేజ్ ఇది వచ్చేసి చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది పిల్లలకి. అందరినీ ఒక చీకటి గదిలోకి పంపిస్తారు. ఆ చీకటి గదిలోకి వెళ్ళిన తర్వాత ఎక్కడ చూసినా గ్లాసులే, అద్దాలతో నిండి ఉంటుందన్నమాట. ఫుల్ కన్ఫ్యూజన్ అనమాట పిల్లలకి. వాళ్ళైతే మస్తు థ్రిల్ అయ్యారు, నేను నిజంగా చెప్తున్నా. మీరు కూడా వెళ్తే మీ పిల్లలని అందులోకి తీసుకెళ్ళండి. మిర్రర్ మేజ్ అని ఉంటుంది, భలే ఉంటుంది. కానీ వాడు మాత్రం నేను అందులో కంప్లీట్గా వీడియో తీయనీయలేదు. బట్ నేను ఏదో కొద్దిగా ట్రై చేసిన, కొద్దిసేపు అలా ఎంజాయ్ చేసిన తర్వాత బయటకు వచ్చేసినాం అందులో నుంచి. ఓకే, ఇక్కడ ట్రైన్ ఉంది కదా, ఈ ట్రైన్లో కూడా ఎక్కినాం. నెక్స్ట్ దాని తర్వాత అక్కడి నుంచి ఇక మేము పిల్లలకి బాగా ఇష్టమైన ఒక యాక్టివిటీ దగ్గరికి వెళ్ళిపోయినాం. అదేంటో తెలుసుగా మీకు, రై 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 బైక్ రేసింగ్. ఈ బైక్ రేసింగ్ చూడగానే వాళ్ళకి ఎక్కడ లేని ఆనందం అనమాట. Okay, of course it is not free of cost, కానీ తప్పలేదు, పిల్లల ఆనందం కోసం ఏదైనా చేయొచ్చు. ఓకే, పిల్లలు ఇంకా చూసుకో, ఆ బైక్ రేసింగ్ వాళ్ళు రియల్గా బైక్ను రైడ్ చేస్తున్నట్టే ఫీల్ అయ్యారు. అంత బాగున్నాయి గేమ్స్. ఒకసారి మీ పిల్లల్ని కూడా తీసుకెళ్ళి చూపించండి, బాగా థ్రిల్ అవుతారు. వాళ్ళైతే అసలు నిజంగా హైవే మీద వెళ్తున్నట్టే ఫీల్ అవుతున్నారు. ఇక చూడండి, మావాడైతే ఫస్ట్ వచ్చిండు, మా పెద్దోడు ఫస్ట్ వస్తే వాడు నిజంగా బైక్ రేసింగ్లో ఫస్ట్ వచ్చినట్టే ఫీల్ అవుతున్నాడు. ఇక వీడు మా చిన్నోడు.
చూడండి ఎలా ఎగురుతున్నారో పిల్లలు. ఇది వాళ్ళు ఎంత గట్టిగా ఎగిరితే అన్ని పాయింట్స్ వస్తాయన్నమాట ఈ గేమ్లో. అది చూడండి ఎట్లా ఎగురుతున్నారు. స్కూల్కి పొమ్మంటే మాత్రం ఇంత ఎనర్జీ చూపించారు. బట్ ఇక్కడ చూడండి వాళ్ళైతే అసలు వాళ్ళని పట్టలేం మనం. ఇంకా నెక్స్ట్ ఇక చిన్నపిల్లల వంతు అయిపోయిందిగా, ఇప్పుడు మా వంతు. నేను మా బామ్మర్దులు ఇద్దరు కలిసి ఇంకా రైఫిల్ షూటింగ్ స్టార్ట్ చేసినాం. ఇక్కడ అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇగో ఇవే రైఫిల్స్ మా చేతిలో పెట్టిర్రు. అక్కడ ఇంటరాక్టివ్ గేమ్ ఇది. అక్కడ స్క్రీన్ పైన ఉంటుంది, అక్కడ వాటిని షూట్ చేస్తుండే అనమాట. ఆ అనిమల్స్ని షూట్ చేస్తూ ఉండాలి, దాన్ని బట్టి మనకు పాయింట్స్ వస్తాయి అనమాట. బయటకు వచ్చేసినాం మేము. బయటకు వచ్చి అలా ట్యాంక్ బండ్ మీద అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇది చూడండి ఎన్ని రకాల బొమ్మలు ఉన్నాయి. ఇగో చూడండి మన గాంధీజీ, ఈ గాంధీజీ రోడ్ మీదకి వచ్చేసిండు. పాపం గాంధీజీని ఇట్లా వాడేస్తున్నారు మనం. ఇలా ముందుకు వెళ్తుంటే అక్కడ మాకు క్రెయిన్లు అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ ఉన్నది నిమజ్జనమే కాబట్టి మన గవర్నమెంట్ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇక్కడ కొద్దిసేపు అలా హుస్సేన్ సాగర్ను అలా ట్యాంక్ బండ్ను చూసినాము. అక్కడ చూడండి బుద్ధుని విగ్రహం అవంతా. ఓకే, నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది, ఫుల్ జోష్ పిల్లల కోసం తిరుగుతుంటే. ఇక చూడండి వీడు ఇంకో గాంధీజీ.
ఆహా, తెలుగు వచ్చా నీకు? ఇవి మనీ ఇబ్బంది లేదా? కాళ్ళకు చెప్పులు కూడా లేవు.
ఇంకా మా పిల్లలకు కొమ్ములు కొనిపించినాయి ఇక్కడ. ఆ కొమ్ములు చూడండి ఎట్లా ఉన్నాయి, వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుండు. ఇగో ఈవినింగ్ అయింది చూస్తూ చూస్తూనే. పొద్దున సూర్యుడు ఉదయించినప్పటి సంది ప్లాన్ చేసుకుంటే అస్తమించేటప్పటికి వచ్చేసినాం. ఇగో ఈ పీకలు తీసుకున్నాం, ఈ పీకలను వదులుతున్నారు. మనము ఖర్చు కాదనుకుంటే పిల్లల్ని తీసుకొని కనీసం ఒక్కసారైనా అట్లా సిటీ తిరిగి వస్తే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మనకు రోజు ఎన్నో టెన్షన్స్ ఉంటాయి, ఎన్నో వర్క్ టెన్షన్స్ ఉంటాయి, ఫ్యామిలీ టెన్షన్స్ ఉంటాయి. బట్ ఒకసారి అలా గణపతిని చూస్తే అవన్నీ మనకి దూరం అయిపోతాయి. అందరికీ ఆయుర ఆరోగ్యాలు, అందరికీ సంతోషాన్ని ఇవ్వాలని నేను గణపతిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక సెలవు, బాయ్.